Hi Saki family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూశారు కదా, మా బావగారు అమ్మాయి పెళ్లి వీడియో అనమాట. ఈ వీడియో ఎక్కడ మిస్ చేయొద్దు, చాలా బాగుంటుంది. అసలు ఒకే మండపంలో ఇద్దరు పెళ్ళిళ్ళు అండి, అసలు ఎక్కడా చూసుండ్రు మీరు, చాలా తక్కువ జరుగుతాయి ఈ విధంగా. ఈ అమ్మాయి అయితే మా బావగారు అమ్మాయి, పేరు సృజిత, తన సాఫ్ట్వేర్. మా బావగారు అయితే లేరు, చిన్నప్పటి నుంచి మా తోటికోళ్ళు కష్టపడి పెంచారు. అలాగే ఎటువంటి లోటు లేకుండా చాలా గ్రాండ్గా చేశారనమాట. మార్చి 14న అయితే పెళ్ళి, 12 ఉదయం హల్దీ చేసుకున్నాం. అలాగే 12 సాయంత్రం మెహందీ జరిగింది. 13వ తారీఖున పెళ్లి కూతుర్ని చేయడం, అలాగే 14 సాయంత్రం రిసెప్షన్, పెళ్ళి. అన్ని వీడియోస్ కూడా ఒకే దాంట్లో నేను చిన్న చిన్నగా ఇంక్లూడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. వీళ్ళందరూ పెళ్లి కొడుక్కి మేనత్త కొడుకులు అనమాట. ఇందులో అజయ్ భూపతి ఉన్నారు, RX 100 director అనమాట. ఆ పెళ్లి కొడుక్కి అంటే అఖిల్కి మేనత్త కొడుకు. అసలు చాలా మంచి ఫ్యామిలీ అండి. అసలు నేను పెళ్లి కూతురు కూడా వెళ్ళాను. నిజంగా ఈ మధ్యకాలంలో అలాగ ఉమ్మడిగా ఉన్న ఫ్యామిలీ నేను ఎక్కడా చూడలేదు. నాకు చాలా సంతోషం అనిపించింది, మా అమ్మాయిని మంచి ఫ్యామిలీలోకి పంపించామని చెప్పి. హల్దీ అయితే చాలా గ్రాండ్గా జరిగింది, చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే 12 ఈవినింగ్ మెహందీ అనమాట. ఈవిడే మా తోటికోళ్ళు. అసలు ఆ స్మైల్ చూడండి, తల్లి కూతురు అసలు ఎంత దిష్టి తగులుతుంది అనమాట. ఆ ఫోటో చూస్తూ ఉంటే ఎంత ఆనందం అనిపించిందో. అంతే కదండి, మన పిల్లల సంతోషమే కదా మన సంతోషం. చాలా బాగా జరిగినాయి అన్నీ కూడా, ఎక్కడ లోటు లేదు. పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, ఎవరు మిస్ అవ్వలేదు. ఇదేంటంటే 8 నెలల క్రితమే పెళ్ళి అయితే కుదిరిపోయింది. కాకపోతే వాళ్ళ ఆడపడుచు హస్బెండ్ అయితే కెనడాలో జాబ్ చేస్తారు, అందుకని ఆయన కోసం. అలాగే అఖిల్ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలామంది యూఎస్లో ఉన్నారు, వాళ్ళందరూ రావడం కోసం ఇద్దరు పెళ్ళిళ్ళు ఒకే రోజున చేయాలని చెప్పి అన్నా చెల్లెలు పెళ్ళిళ్ళు అనమాట. అఖిల్ శ్రావణి అన్నా చెల్లెళ్ళు, వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు పెళ్ళి ఒకే మండపంలో చేశారు. చాలా గ్రాండ్గా చేశారనమాట. చూసారా, 13 ఉదయం అయితే సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. అలాగే కాళ్ళు కడుగుతున్నారు కాబట్టి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, నాన్నగారు లేని మూల అమ్మమ్మ తాతయ్య కాళ్ళు కడుగుతున్నారు. కానీ ఎక్కడా లోటు లేదండి, తండ్రి లేరు అన్న ఒక ఫీలింగ్ తప్ప ఎక్కడ ఏది లోటు లేదు. చాలా బాగా జరిగింది, చాలా గ్రాండ్గా. తను అనుకున్న దాని మీద కూడా అన్నీ బాగా జరిగినాయి. మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, చాలా సంతోషం అనిపించింది. మీరు ఎక్కడన్నా చూసారా రెండు పెళ్ళిళ్ళు ఒకే మండపంలో? చాలా తక్కువ జరుగుతాయి అన్నమాట. వీడియోగ్రాఫర్లు అయితే మొత్తం వీడియోస్ మీరే తీసేసుకుంటున్నారండి. మరి అంటే నేను యూట్యూబ్ కోసం అమ్మ అన్నాను, అయితే మమ్మల్ని కూడా తీసి పెట్టండి అన్నారనమాట. చాలా ఓపిక్గా తీశారు వాళ్ళు కూడా, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎక్కడ విసుక్కోకుండా చాలా బాగా తీశారు. అలాగే వీళ్ళు మేనత్తలు అనమాట, మా సృజికి మేనత్తలు.
వీళ్ళందరూ మా ఫ్యామిలీ అండి. చాలా బాగా జరిగినాయి అనమాట. అందరూ ఉత్తప్పుడు ఎలా ఉన్న ఈ అకేషన్స్ కలిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఈ వీడియోలో స్పెషాలిటీ చెప్పాను కదా మీకు, రెండు పెళ్ళిళ్ళు ఒకే మండపంలో. చూసారా, మళ్ళీ మా వాళ్ళందరూ కూడా మమ్మల్ని కూడా వీడియో తీయండి అని కావాలని పిలిచి మరీ వీడియో తీయించుకుంటున్నారు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కొంతమంది అయితే వద్దు మమ్మల్ని తీయకండి అంటారు, కానీ మా ఫ్యామిలీ అలా కదండి, అందరూ సరదాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటాం. చిన్న పెద్ద వయసు అయితే తేడా లేదు, అందరూ మంచిగా ఉంటాం అనమాట. చూసారు, వీళ్ళందరూ వీడియో తీయించుకుని మరి అమ్మ పెట్టమ్మ వీడియో మీ దాంట్లోని అన్నారు. చూసారా, అంత స్మైల్ ఎంత బాగుందంటే వాళ్ళందరిది, అది హ్యాపీనెస్ అనమాట. అది అందరికీ రాదండి, కావాలంటే నవ్వలేం అంత హ్యాపీగా. 14 ఉదయం అయితే పెళ్లి కూతురుని చేసాము. 13వ తారీఖున పెళ్లి కూతురుని చేసాము ముహూర్తం ప్రకారం ఇంట్లో వాళ్ళు మట్టుకే. మర్నాడైతే అందరినీ పిలుచుకుని భోజనాలు అయి పెట్టుకుని గ్రాండ్గా చేసుకున్నాం అనమాట. చూసారా పెళ్లి కూతురుని చేయడం. మా అబ్బాయి, మా అమ్మాయి, మా బావగారు అబ్బాయి, మా బావగారు అబ్బాయి ఈ డెకరేషన్ అంతా కూడా తనే చేశాడనమాట. చాలా బాగా చేస్తాడు పెళ్ళిళ్ళకి డెకరేషన్స్. మా తోటికోళ్ళు, అలాగే మా సృజిత. 14 ఈవినింగ్ ఆత్రేయపురంలో అయితే పెళ్లి జరిగిందండి. ఈవినింగ్ అయితే రిసెప్షన్ పెట్టారు, ఎందుకంటే తెల్లారి పెళ్లి మూల ఎక్కువ మంది ఉండరేమో అని చెప్పి. వీళ్ళైతే సృజిత వాళ్ళ ఆడబొచ్చు, వాళ్ళ హస్బెండ్ అనమాట. వీళ్ళిద్దరు పెళ్ళి కూడా పక్క పక్కనే ఒకే కళ్యాణ మండపం, లేకపోతే కాకపోతే మండపాలు పక్క పక్క మండపాలు. చాలా గ్రాండ్గా జరిగిందండి. ఎంత ఘనంగా జరిగిందంటే అసలు చూసే కొద్దీ చూడాలనిపించింది. ఇది మా ఫ్యామిలీ. చూసారా జోడీ ఎంత బాగుందో, దిష్టి తగులుతుంది కదా. మా అఖిల్ బాబు కూడా మంచి స్మైల్ అండి, చాలా మంచిగా స్మైల్ చేస్తారు. చాలా మంచి ఫ్యామిలీ. నేను చెప్పేది అదే, నిజంగా మన పిల్లలు మంచి ఫ్యామిలీలోకి వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. వాళ్ళు సంతోషంగా ఉంటే మనకి సంతోషం అండి, మనకు అంతకు మించి ఏం అక్కర్లేదు. మా తోటికోళ్ళకి కూడా కూతురు తప్ప వేరే ప్రపంచం లేదు. ఆ కూతురికి మంచి హస్బెండ్ దొరికాడు. అలాగే మా తోటికోళ్ళకి కూడా అల్లుడు కాకుండా కొడుకు లాంటి అల్లుడు దొరికాడండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. తలంబ్రాలు కానీ అసలు ప్రతీది కూడా అకేషన్ ఎంత బాగా జరిగిందంటే, ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే తలంబ్రాలు అన్నీ అయిపోయిన తర్వాత లాలాచలాలు తీసుకుంటారు కదా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఒక ట్విస్ట్ ఉంటుంది, తప్పకుండా చూడాలి అది. మీరు ఎక్కడ చూసుండ్రు, 99% నేను చెప్తున్నాను, మీరు ఎక్కడ ఎవరి వీడియోలోనే చూసుండ్రు, ఆ వీడియోలో మాత్రమే చూస్తారు. ఒకే మండపంలో రెండు పెళ్ళిళ్ళు చూడడమే చాలా తక్కువ, అందులోనే నేను చెప్పేది చూడడం ఇంకా చాలా తక్కువ, అరుదనమాట. ఎక్కడో కానీ జరగదు, కానీ పెళ్ళిలో జరిగింది, ఖచ్చితంగా చూడండి. అలాగే sravani rohith వీళ్ళిద్దరు జోడీ కూడా చాలా క్యూట్గా ఉంది, చాలా బాగున్నారు. అన్నా చెల్లెలు ఎంత అందంగా ఉన్నారో.
వచ్చిన జోడీ కూడా అంత అందంగా ఉన్నారనమాట. నలుగురు కూడా చాలా బాగున్నారు క్యూట్గా. తలంబ్రాలు చూసారా ఎంత అందంగా పోసుకుంటున్నారో అసలు, రోజ్ పెటల్స్తో చాలా బాగుంది. చూసే కొద్దీ చూడాలనిపించింది. చాలా బాగా పోసుకున్నారు. పెళ్ళి కూడా గ్రాండ్గా జరిగింది. తెల్లారగట్లు పెళ్ళైనా కూడా అందరూ ఈవినింగ్ అందరూ వచ్చారు. అలాగే మార్నింగ్ కూడా చాలా మట్టుకు కళ్యాణ మండపం నిండుగా అయితే ఉన్నారు. నిద్రపోకుండా చాలా ఓపికగా ఉన్నారు. నేను పెళ్ళైన తర్వాత అయితే పెళ్ళి కూతురు కూడా వెళ్ళాను. నిజంగా వాళ్ళ ఫ్యామిలీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నాకే కొత్త అనిపించలేదు. అది మా తోటికోడలు వాళ్ళు పుట్టినలు కూడా ఆత్రేయపురమే. వీళ్ళు ఆల్రెడీ చిన్నప్పటి నుంచి తెలుసున్న ఫ్యామిలీయే, కాకపోతే అనుకోలేదు ఇలా భగవంతుడు అలా రాసి పెట్టాడు. నిజంగా అలాంటి మంచి ఫ్యామిలీలోకి మా అమ్మాయిని పంపించాడు. మేము చాలా హ్యాపీ అనమాట. అందరూ తెలుసున్న వాళ్ళ మూల ఇంకా చాలా ఫ్రీగా ఉన్నాం అనమాట. కొత్త అనిపించలేదు. అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా కలిసిపోయారు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ, రోహిత్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఆత్రేయపురంలోనే ఉంటారనమాట. వాళ్ళ అత్తయ్యలు అందరూ కూడా ఏదో ఉమ్మడి ఫ్యామిలీలో ఉన్నామా అన్నంత ఫీలింగ్ అనిపించింది. అందరూ చాలా బాగా కలిసారు. నిజంగా తలంబ్రాలు పోటాపోటీగా పోసుకున్నారనమాట. నేనంటే నేనని నిజంగా ఇద్దరుని చాలా బాగా పోసుకున్నారు. చూసారా, మీకు ట్విస్ట్ ఏంటి అన్నది మీకు కొంచెం ఆలోచిస్తున్నారు కదా, ఏంటి ఈవిడ ఇలా చెప్తున్నారని. చూడండి, మీరు ముందు ముందు చూస్తూ ఉండండి, మిస్ అవ్వద్దు. చూడండి, తలంబ్రాలు పోసుకోవడానికి ఇద్దరునే ఎంత చూసారా. ఇదేనండి ట్విస్ట్. ఒక పెళ్లి కొడుకు ఇంకొక పెళ్లి కొడుక్కి లాలాచలాలు ఇస్తున్నారు. ఒక పెళ్లి కొడుకు ఇంకొక పెళ్లి కొడుకు దగ్గర లాలాచలాలు తీసుకుంటున్నారు. అంటే నిజంగానే లాలాచలాలు బామ్మద్ది తీసుకోవాలి. శ్రావణి పెళ్ళి, అఖిల్ పెళ్ళి ఒకే ముహూర్తం, కొద్దిగా తేడా ఇద్దరికని తీసుకోవడం కుదరదేమో అనుకున్నాము. కానీ బ్రాహ్మలు టైం తేడా ఉంది కదమ్మా, పర్వాలేదు తీసుకో. అఖిల్కి నేనే తీసుకోవాలి లాలాచలాలు చెల్లి దగ్గర అని అఖిల్ కోరిక అనమాట. నేనే తీసుకోవాలి చెల్లి దగ్గర అని. నిజంగా బ్రాహ్మణులు అడిగితే పర్లేదమ్మా, పెళ్లి టైం తేడా ఉంది కాబట్టి తీసుకొచ్చి వెళ్ళి అన్నారు. మా ఎవరికి చెప్పలేదన్నమాట. సడన్గా పెళ్లి కూతురు ఒకతే ఉంది, ఏంటి సృజి నువ్వు ఒకదానివి ఉన్నావు, అఖిల్ ఎక్కడమ్మా అంటే లాలా చలాలు తీసుకోవడానికి వెళ్ళారన్నారు. నిజంగా అసలు ఇది షాక్ అనమాట. మాకు తెలీదు ఈయనే తీసుకుంటారని, వేరే ఎవరన్నా తీసుకుంటారేమో, ఇద్దరిది ఒకటే పెళ్ళి, ఒకే టైం పెళ్ళి కదా, కుదరదు అనుకున్నాం. కానీ నిజంగా ఇది చాలా హ్యాపీ అనిపించింది. అఖిల్ నిజంగా ఎమోషనల్గా ఫీల్ అయ్యారనమాట. అంతే కదండి, సొంత చెల్లెల దగ్గర సొంత అన్నగారు తమ్ముడు లాలాచలాలు తీసుకుంటేనే హ్యాపీగా ఉంటుంది. తప్పని పరిస్థితుల్లో కజిన్స్ ఎవరన్నా తీసుకుంటారు. కానీ ఇది అసలు ఒక పెళ్ళి, ఇద్దరు పెళ్ళి కొడుకులు చూడండి ఒకే మండపంలో, చెల్లి బావగారు అలాగే బావమరిది అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా, మీరు ఎక్కడా చూడలేదు కదా. అలాగే మా సృజికి, సృజి ఒకతే, అన్నదమ్ములు లేరు, అందుకని మా బావగారు అబ్బాయి లాలాచలాలు తీసుకున్నాడు. మా సొంత బావగారు అనమాట, మా రాజుగారు వాళ్ళ అన్నయ్య కొడుకు.
మా బావగారు ఉన్నప్పుడు నేనే కాళ్ళు కడుగుతాను, సృజికి నేనే పెళ్లి చేస్తాను అనేవారు. కానీ ఆయన కూడా కాలం చేశారు. ఆయన కూడా లేని మూలం ఇంక లాలాచలాలు వాళ్ళ అబ్బాయికి లాలాచలాలు ఇవ్వాలి, ఆ విధంగా అన్న కొంచెం హ్యాపీగా ఉంటుందని చెప్పి మా చెర్రీగాడికి ఎలా అయితే లాలాచలాలు ఇప్పించారు. చూసారా, మా అమ్మాయి, మా అబ్బాయి, మా బావగారు అబ్బాయి, అలాగే మా బావగారు అమ్మాయి ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి. మా చెర్రీగాడు ఇప్పుడు బావమరిది అనమాట వీళ్ళిద్దరికీ. ఈ అమ్మాయి చెర్రీ వాళ్ళ కన్నమ్మగారు అమ్మాయి. చూసారా, అఖిల్కి అసలు ప్రతిసారి దండం పెట్టినప్పుడు ఎంత బాగా ఆశీర్వదించేవారంటే చాలా ఆనందపడిపోయేవారు అనమాట. బాగా పెట్టు బాగా పెట్టు అని చెప్పి చాలా క్యూట్గా. చూసారా, ఒకే మండపంలో రెండు మండపాలు అనమాట. ఇది అఖిల్ వాళ్ళు, అఖిల్ సృజిత, అలాగే శ్రావణి రోహిత్. ఎలా ఉందండి వీడియో? రెండు పెళ్ళిళ్ళు ఒకే మండపంలో, అన్నా చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు, అలాగే ఒక పెళ్లి కొడుకు దగ్గర ఇంకొక పెళ్లి కొడుకులు అలా చల్లాలు తీసుకోవడం మీరు ఎక్కడా చూడలేదు కదా, అందుకనే చెప్పాను ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి అని చెప్పి.
ఏ మబ్బులు అన్ని మబ్బులు మండలమా? ఆర్తి అగర్వాల్ కాజల్ సిమ్రాన్.
చూసారు కదా వీడియో ఎలా ఉందండి? చాలా క్యూట్గా ఉంది కదా. ఇది శ్రావణి రోహిత్, అలాగే అఖిల్ సృజిత, ఇద్దరు జోడీలు కూడా చాలా బాగున్నారు కదా. వాళ్ళ నాన్నగారు అఖిల్ వాళ్ళ నాన్నగారు, అలాగే వాళ్ళ అమ్మగారు. ఇది వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. చాలా పెద్ద ఫ్యామిలీ, చాలా క్యూట్ ఫ్యామిలీ, అందరూ కూడా చాలా జోవియల్గా కలిసిపోయే ఫ్యామిలీ అనమాట. మా తోటికోళ్ళు అలాగే వియ్యంకులు. అంతేనండి, ఫైనల్గా చాలా బాగా జరిగింది. మేమందరం చాలా హ్యాపీ. మా సృజి, అఖిల్, అలాగే శ్రావణి, రోహిత్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా వాళ్ళని విష్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. పెళ్లి కూతురు ఫొటోస్ కానీ పెళ్ళి కానీ చాలా బాగా జరిగింది. మా సృజి చాలా లక్కీ అనమాట. చూశారు కదండి, ఒకే మండపంలో అన్నా చెల్లెలు పెళ్ళిళ్ళు. బాగుందా ఈ వీడియో? మీకు నచ్చిందా? మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.